నమస్కారం ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి నిన్న మీటింగ్లో మాట్లాడినటువంటి మాటలు మనం ఒకసారి విశ్లేషణ చేద్దాం ప్రజలారా. దయచేసి వీడియోని లైక్ చేయండి, 10 మందికి చేరేలా చూడండి. జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడినాడో, ఏంది కథ, ఏంది కార్ఖాన అనేది మనం ఒక వీడియో విశ్లేషణ అయితే చేద్దాం ప్రజలారా. ఏం మాట్లాడినాడు ఇందాం ఒకసారి.
ఎందుకనంటే ప్రతి ఇంట్లో కూడా కనిపిస్తా ఉంది జరిగిన ఇంత మంచి.
అందరింట్లో కనపడుతుంది కానీ మన ఇంట్లో కనపడలేదు, అదే కదా ఇప్పుడు వచ్చింది బాధ. అందరింట్లో కనపడుతుందో కనపడలేదో తెలియదు కానీ మన ఇంట్లో ఏం మంచి జరిగింది అనేది ఇప్పుడు సమస్య.
అయినా కూడా రోజు అబద్ధాలు, రోజు మోసాలు, రోజు ఈ మాదిరిగానే వాళ్ళు ఎక్కువ మంది వాళ్ళు ఉన్నారు కాబట్టి, వాళ్ళ వైపునే పత్రికలు ఉన్నాయి కాబట్టి, వాళ్ళ వైపునే టీవీ ఛానళ్ళన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏమి చెప్పినా చెల్లుబాటు అవుతుంది అని చెప్పి వాళ్ళు రోజు అబద్ధాలతో వండించడం, ఆ అబద్ధాలతో వండించిన దానికి కూడా సమాధానాలు చెప్పుకోవాల్సిన పరిస్థితి అని అంటే దీన్నే కలికాలము అని అంటే.
కలికాలం అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే జగన్మోహన్ రెడ్డి, కలికాలం అనేది నువ్వు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయినావో ఆ రోజే పట్టుకునింది ఆంధ్ర రాష్ట్రానికి దరిద్రం. ఏ చక్కగా నువ్వు ఎర్రా టెండలో కూడా నువ్వు చుక్కలు చూపిస్తున్నావు ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకు. ఆ రోజే కలికాలం స్టార్ట్ అయింది. నువ్వు ఈ రోజే ఏం చెప్పాల్సిన పనిలే. ఇకపోతే మీడియాను అట్లాగే పేపర్ల గురించి మాట్లాడుతున్నావు. నీ బోకు మీడియా, నీ బోకు వార్తాపత్రికలు రాసేటువంటి రాతలు, తప్పుడు రాతలు, తప్పుడు మాటలు మీరు తప్ప ఇంకెవరన్నా మాట్లాడుతూ ఉన్నారా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా నేను. ఏ డిబేట్లో అయినా చూడు, ఎక్కడైనా చూడు, చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపక్ష నాయకులని ఏ విధంగా దుర్భాషలాడతారు, ఏ విధమైనటువంటి పదజాలం వాడతారు నీ బోకు ఛానల్లో నువ్వు మాట్లాడతావా? మళ్ళా నీకా ఎవరికి చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా టీవీలు ఉన్నాయా? ఎవరికున్నాయి టీవీలు? ఎవరికున్నాయి వార్తాపత్రికలు? ఎవరు రాస్తున్నారు తప్పుడు రాతలు? ఎవరు మాట్లాడుతున్నారు తప్పుడు మాటలు? డిబేట్లో కూర్చునేది ఒక్కొక్క బోగ్గాడల్లా ఒక్కొక్కడల్లా అద్దె సూట్లు వేసుకొని అద్దె సూటుగాళ్ళు అందరూ కూర్చొని మీ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటే ఈడ మేము చూస్తా కూర్చోవాలనా? ప్రతి దానికి కౌంటర్ ఉంటుంది ప్రజలారా. మీరు కూడా ఎవరికి భయపడాల్సిన పని అయితే లేదు. దేనికి మనం తప్పు చేయనంత వరకు ఎవరికి కూడా భయపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా నిలదీద్దాం, తప్పు జరుగుతూ ఉన్నది నిలదీసి మాట్లాడదాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు నిన్న, ఎవరికి ఉండదు ఆ మీడియా, ఎవరు కూడా వార్తాపత్రికలో రాష్ట్రంలో ఉన్న ప్రజలకు తెలియదా? మాట్లాడంగా.
ఏ మంచి చేయకపోయినా కూడా, ఏ స్కీములు కూడా ఆయన అమలు చేయకపోయినా కూడా, కేవలం మోసాలే ఆయన చేసినప్పటికీ కూడా చంద్రబాబుకేమో స్టార్ క్యాంపెయినర్లు దండిగా మంది ఉన్నారు. స్టార్ క్యాంపెయినర్లు అంటే బాబును కోసం చంద్రబాబును భుజాన్ని ఎత్తుకొని మోసే ముఠ.
చూడండి,
పక్క రాష్ట్రంలోనే శాశ్వత
చంద్రబాబు గారిని భుజాల మీద ఎత్తుకొని మోసే ముఠా అంట. నీలాంటి అవినీతిపరుడు, నీలాంటి లంగాగాడు నీ వెనకబడిగా ఎవరు వచ్చారు?
ఇప్పుడేదో మంత్రి పదవులు శాసనసభ్యులుగా ఉండేవాళ్ళు వాళ్ళు కూడా ఏ విధంగా పక్క పార్టీల వైపు చూస్తున్నారనేది ఒకసారి నువ్వు ఆలోచన చేసుకొని కన్నా ఉంటే నిన్న నువ్వు ఈ మాదిరి మాట్లాడుండేవాడు కాదు. నువ్వు చేసినటువంటి అవినీతి, నువ్వు చేసిన అక్రమాలు, ఏ విధంగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినావు, ఏ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలను నిద్రలేని రాత్రులు గడిపేలాగా నువ్వు పాలన చేసినావు కాబట్టి అందరూ ఏకమయ్యి నిన్ను గద్దె దించేదానికే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు కానీ నాయకులు కానీ ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమై నిన్ను గద్దె దించాలనే లక్ష్యంతో నువ్వు ముందుకు పోతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. నువ్వు చేసినటువంటి అవినీతి అక్రమాలన్నీ కూడా అతి త్వరలోనే బయటకు వచ్చాయి. మనం ఎక్కడైతే 16 నెలలు అక్కడ మనం చేసినామో చెప్పకూడదు తిన్నామో మనం అదే స్థానానికి మళ్ళా కూడా ఖచ్చితంగా పోతామని తెలియజేస్తా ఉండా మాట్లాడంగా. మీడియా అధిపతులు అంట ఏం మాట్లాడుతున్నాడో ఇందాం.
ఉంటా ఉన్న ముగ్గురు మీడియా అధిపతులు, ఈ ముగ్గురు
చూడు, ఏమన్నా మాట్లాడియా మేము చేసినటువంటి అభివృద్ధిది, మేము ఈ విధంగా అభివృద్ధి పాలన చేసినాము, మేము రాష్ట్రంలో ఉండేటువంటి యువతని ఈ విధంగా ఆదుకున్నాము, రైతాంగాన్ని ఈ విధంగా అభివృద్ధి చేసినాము, చేనేత కార్మికులను ఈ విధంగా చేసినాము, ఈ విధంగా మేము అభివృద్ధి చేసినాము, రోడ్లు వేసినాము, ప్రజలకు పాలన అందించినామని ఏనాడైనా సరే జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పెట్టినప్పుడు మాట్లాడినాడా ప్రజలారా? ఒకసారి ఆలోచన చేయండి. మీరు కూడా, నేనే చెప్పేది కాదు, మీరు కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా సరే మీటింగ్ పెడితే ఆ మీటింగ్ పెట్టినప్పుడు ప్రతిపక్ష నాయకుల్ని, మీడియా అధిపతుల్ని మాట్లాడటమే లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తూ ఉంటాడు. మేము చేసిన అభివృద్ధిది ఏ రోజైనా చెప్పి చచ్చినారా ఎవరైనా సరే? జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి కింద స్థాయి సర్పంచ్ దాకా అదే. మా అన్నకు టీవీలు లేవు, మీ అన్నకు టీవీ లేదంటరా, వార్తాపత్రికలు లేవు. మాట్లాడు మాట్లాడు.
మీడియా అధిపతులు కూడా మన రాష్ట్రంలో ఉండరు, పక్క రాష్ట్రంలోనే ఉంటారు, అక్కడే వాళ్ళు శాశ్వతంగా ఉంటారు. కానీ అక్కడ ఉన్న ఆ మీడియా అధిపతులు ఓ ఈనాడు, ఓ ఆంధ్రజ్యోతి, ఓ TV5,
అదో చూడండి బా, ఇంకేం మాట్లాడదాం. ఎంత నీచానికి దిగజారినాడు జగన్మోహన్ రెడ్డి. దేనికి నువ్వు మీడియా అధిపతుల గురించి మాట్లాడాల్సి వచ్చింది? నువ్వు ప్రజలకు పాలన సక్రంగా అందిస్తా ఉంటే, ప్రజలు నిన్ను నమ్మి ఉంటే, ప్రజలు నీ పాలన మాకు నచ్చిందని ప్రజల్లో ఉంటే నువ్వు ఎందుకు ఇటాటి లంగా మాటలు మాట్లాడాలి జగనన్న? ఎందుకు ఊరికే మన ఇజ్జత్ అంతా తెచ్చినావు, మా రాయలసీమ వాళ్ళ మా కడప బిడ్డ అని చెప్పి మేము కూడా ఎవరన్నా మాది కడప అని చెప్తే కూడా అనే స్థాయికి దిగదార్చినావు నువ్వు. ఎందుకు నువ్వు వీళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏమున్నది? మీడియా అధిపతుల గురించి నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఏంది నీకేంది? నీ బోగు మీడియా, నీ బోగు ఛానల్ లేవా? మాట్లాడు.
వీళ్ళందరూ కూడా బాబుకు స్టార్ క్యాంపెయినర్లే. అమరావతిలో బాబు భూములకు బెనామీలు ఉన్నట్టే మనుషుల్లోనూ
ఈడు మళ్ళా బెనామీలు కాదు సార్, అది బెనామీలు కాదు, బినామీలు. తెలుగు మాట్లాడేది రాదు మనకు. మన బతుకు ఏంటంటే ఎవడన్నా రాసియాలా, అదైనా సరే మనం ఏమన్నా మనం స్వయంగా మన ఇష్టానుసారంగా మనం ఏమన్నా ప్రజల్లో ఇటు చూసి ఏమన్నా మాట్లాడతామా? మన బతుకు అది లేదు. ఓడెవడో రాసియాలా, ఒడెవడో రాసేవాడన్నా బినామీ అనేదన్నా కరెక్ట్గా రాయకూడదంటరా. ఆయన ఏముంటుందో అదే చదువుతాడు. ఆడ బెనామీ అనేది బెనామీ అంటున్నాడు. ఎందుకురా స్వామి మీరు ఊరికే మమ్మల్ని నాశనం చేస్తారా?
ఇంకా ఇతర పార్టీల్లోనూ కూడా రకరకాల రూపాలలో చంద్రబాబు నాయుడు గారికి బినామీలు ఇప్పటికీ స్టార్ క్యాంపెయినర్లుగానే కొనసాగుతా ఉన్నారు. వారికి
నీకు వచ్చిన బాధ ఏంది? వాళ్ళందరూ ఏకమవుతారు. నీకు వచ్చిన బాధ ఏంది? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసినారు, కలిసి ముందుకు పోతున్నారు, పని చేసుకుంటున్నారు, ప్రజలకు ఏ విధంగా అవినీతి చేసినారని ప్రజలకు వివరిస్తున్నారు, రాబోయే రోజుల్లో ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందామని వివరిస్తున్నారు. నీ బతుకు నువ్వు ఏ రోజైనా సరే మాట్లాడినావా? మనం మింగలేం కదా, అది కదా వచ్చింది ఇప్పుడు తలకాయ నొప్పి.
నాకు తేడా ఏమిటో తెలుసా? కుట్రలు కుతంత్రాలతో జెండాలు జత కట్టడమే వారి ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా.
జగన్కి వచ్చేసి ప్రజల్లో గుడి కట్టుకుంటా అంట, ప్రజల గుండెల్లో. మొన్న కట్టుకున్నాడు 5 కోట్లు పెట్టి కొంపలో, 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొంపలో గుడి కట్టినాడు జగన్మోహన్ రెడ్డి. ఉడమా మొగుడు సొమ్ము ఏం మీ తాత రాజారెడ్డి ఉన్నదనైనాడా తెచ్చాడు ఏమి 5 కోట్ల రూపాయలు వాడు ఖర్చు పెట్టినా? రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా సరే మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో ఎక్కడైనా మేము చేసిన అభివృద్ధిది, మేము ఇన్ని కంపెనీలు తెచ్చినాము, రాష్ట్రంలో ఉండేటువంటి యువతని ఈ విధంగా ఆదుకున్నాము, రాష్ట్రానికి ఇన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి తెచ్చినాము, రాష్ట్రానికి నెలసరి ఆదాయం ఇంత ఉన్నది, మేము ఇంత ఖర్చు పెడుతున్నాము, ఈ విధంగా చేస్తున్నామని చెప్పి చెప్తారా? చెప్పరు. ఇంకేమన్నా మాట్లాడితే మేము ఇచ్చినటువంటి లెక్క అంటారు. ఏమన్నా అంటే అదే ఇది ఆటో మిత్రాయనో లేదంటే ఇంకొకటనో అమ్మఒడనో ఇంకొకటనో ఇంకొకటనో మేము సంక్షేమ పథకాలు ఇచ్చినామంటాడు. యా నుంచి తెచ్చి లెక్కే నువ్వు సంక్షేమ పథకాలు ఇచ్చినావో? సంక్షేమ పథకాలు ఈ వద్దనలా రాష్ట్రంలో సంపద అనేది సృష్టి, రాష్ట్రంలో వచ్చేటువంటి ఆదాయాన్ని తీసుకొని రాష్ట్ర ఆదాయాన్ని నువ్వు మళ్ళీ ఇబ్బంది లే, నువ్వు అప్పులు తెచ్చి ఎవడేమంటున్నాడు జగనన్న నిన్ను? అప్పులు తెచ్చి నిన్ను ఎవడేమంటున్నాడు ఇక్కడ సంక్షేమ పథకాలు? ఎవడిని అడిగినాడా నిన్ను? పోనీ బిడ్డల కన్నావాడు వాడు బడికి పంపించుకోలేడా? బిడ్డల కన్నావాడు స్కూల్ బ్యాగ్ కొనుక్కోలేడా? వాడు బిడ్డకు చెప్పులు తెచ్చుకోలేడా? మేము అన్నీ ఇచ్చినాం, బ్యాగులు ఇచ్చినాం, షూ ఇచ్చినాం, చెప్పులు ఇచ్చినాం, బొక్క ఇచ్చినాం, భోజనం ఇచ్చినాం అని నీ లంగాగాళ్ళందరూ మాట్లాడతారు. నువ్వు ఏ రోజైనా సరే నువ్వు రాష్ట్ర ప్రజలకు వివరంగా అయితే వివరించే ప్రయత్నం చేసినావు కనీసము? ఎంతసేపటికి ఇదో ఇంకేమన్నా మాట్లాడితే ఇది నిజంగా ఇది కలికాలమే. ఏ మంచి చేయకపోయినా నువ్వేం మంచి చేసావునైనా, నువ్వు నీ ఇంట్లో ఏం మంచి చేసావు? నీ సినాయనకి ఏం మంచి చేసావు? నువ్వు నీ సినాయన కూతురు సునీతారెడ్డికి ఏం మంచి చేసావా? షర్మిలాకి ఏం మంచి చేసావు? షర్మిలాకి మంచి చేసి ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి పోయి పిసిసి అధ్యక్షురాలుగా ఎన్నిక ఆమె తీసుకునింది పదవే. ఇంతకుముందు గతంలో నువ్వు 16 నెలలు జైల్లో చెప్పకూడదు తింటావంటే పార్టీని ముందుకు నడిపింది ఎవరు? షర్మిల కాదా? ఈరోజు నీకేం ఈరోజు ఆమె నీకు కనపడకుండా పోయిందా? నువ్వేం మంచి చేసావు చెప్పు. ఏం మంచి చేయకపోయినా అంట, నువ్వు చేసిన లాగా మంచి ఏందో అది చెప్పు ప్రజలకు వివరంగా. మీడియా అధిపతులు అంట, నువ్వు మీడియా అధిపతి కాదో? నీకు లేదు సాక్షి మీడియా లేదా? నీకు దినపత్రిక లేదా? ఊరికే మాట్లాడితే సరిపోయి మీ ఇష్టానుసారంగా బాబు బినామీలు అంట. నువ్వెవడు బినామీ? నువ్వెవడు బినామీ?
మీ నాయన్ని అడ్డం పెట్టుకొని, తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసి అవినీతి చేసి 16 నెలలు జైల్లో చెప్పుకూడదున్నటువంటి వ్యక్తి నువ్వు. నువ్వెవడు బినామీయో చెప్పు, మళ్ళీ మాట్లాడదాం. జనం గుండెల్లో గుడి కట్టడమే. మొన్న కట్టినావు కొంపలో 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, ఎవడమ్మా మొగుడు సొమ్ము 5 కోట్లు ఖర్చు పెట్టి? ఏమి మీరే నా స్టార్ క్యాంపెయిన్లు అంట, క్యాంపెయినర్లు అంటే ప్రజలు. నీకు ప్రజలే పెడతారు దూరం అతి త్వరలో, నువ్వేం టెన్షన్ పడగాకు. రాష్ట్ర ప్రజలారా ఎక్కడైనా సరే ఒకసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి యొక్క పనితీరు, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా లంగా పాలన ఉన్నది, ఏ విధంగా లంగా మాటలు మాట్లాడుతున్నాడు, చేసిన అభివృద్ధి ఏదైనా ఉంటే చెప్పరా అంటే అది చెప్పలేడు. ఎంతసేపటికి ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసి ప్రజల్లో ఏదో నేను ఒక పెద్ద మంచోడిని, మీ బిడ్డను మీ బిడ్డను అని చెప్పి ఇంత దూరం పెట్టినాడు మనందరికీ గెలిచి గెడ్డ. ఇకనైనా సరే జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి ఎక్కడైతే ఆయన 16 నెలలు ఉన్నాడో అదే తావరానికి మనం పంపించే రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు మనం నడుపుకుందామని తెలియజేసుకుంటూ నమస్కారం.